అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో తల నీలాలు పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికి ముహూర్తాల గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మృగశిర నక్షత్రం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు. ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదు పునర్వాసు నక్షత్రం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదు పునర్వాసు నక్షత్రం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు చిత్తా నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు చిత్తా నక్షత్రం సాయంత్రం మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల పది నిమిషాల వరకు. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు స్వాతి నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు విశాఖ నక్షత్రం సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనురాధ నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు. ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనురాధ నక్షత్రం ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ నక్షత్రం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ నక్షత్రం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల యాభై నిమిషాల వరకు. ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు శ్రావణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట వరకు. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ధనిష్ట నక్షత్రం ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.